మన గ్రామంలో మేము తల్లిదండ్రులు అందరం కలిసి ఈరోజు నలుగురు టీచర్లు ఉన్నారని అప్పుడు స్టార్టింగ్లో మాకు బడిబాట కార్యక్రమంలో పిల్లల్ని చేర్పించామని హెడ్ మాస్టర్ గారు ఇటు వీళ్ళందరూ వచ్చేసి జాయిన్ చేయించుకున్నారు. అప్పుడు మధ్యలో ఒక టీచర్ తీసేసారు, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురిట్లో ఇప్పుడు ఒకరు తీసేసి మొత్తం ఆ పిల్లల్ని ఎడ్యుకేషన్ ఇప్పుడు మధ్యలో తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ ఫ్యూచర్ ఏం కావాలి, ఇప్పుడు తీసేస్తే ఎట్లా? ఈ ఇద్దరు టీచర్లతో మా గొర్రెల మందలు అందరిని ఒక దగ్గర తోలి మా పిల్లల భవిష్యత్తును ఆగం చేస్తారా సార్? మాకు ఎటుపెట్టి ముగ్గురు టీచర్లు ఉండాలి, లేకపోతే మొత్తం ఈ టీచర్లను కూడా తీసేయండి. మేము స్కూల్ నుంచి మా పిల్లల్ని తీసుకెళ్ళి పిల్లలు తీసుకెళ్ళి వేరే స్కూల్లో వేసుకుంటాం. ప్లస్ స్కూల్కి తాళాలు వేసి ఈరోజు బడి బహిష్కరణ చేస్తున్నాం సార్.
ఒక నలభై మందికి నలుగురే తక్కువ ఉన్నారు. నలుగురు తక్కువ ఉండడంతో ఒక క్లాస్ ఒక టీచర్కి తీస్తామని మాట్లాడుతూ ప్రభుత్వం. అది వాస్తవానికి ఇప్పుడు ఈ మధ్య రకం ఇప్పుడు ఎటుగాని పరిస్థితి అయిపోయింది మా పిల్లల భవిష్యత్తు. అప్పుడు మేము ప్రైవేటు పంపించుకునేటోళ్ళం, టీచర్లు ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పి మేము ఏది గవర్నమెంట్ స్కూల్కి పంపించడం జరిగింది. ఇప్పుడు మధ్యలో ఎటు కాకుండా టీచర్ను తీస్తే మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయ్యే పొజిషన్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఎటు పెట్టి మాకు టీచర్ను ఈంచెలు తీసే ప్రసక్తి లేదు. ఈ పిల్ల టీచర్ను మాత్రం ఈంచెలు తీసేస్తే మేము స్కూల్ బంద్ చేస్తాం. సో మా పిల్లల్ని కూడా పంపించలేం. అవసరం అనుకుంటే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చినా ధర్నా చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఈ మధ్యలో ఎటు కాకుండా మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం కొనసాగించండి అని కోరుతున్నాం.
హలో జనగాం పీపుల్, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ just nine hundred ninety nine rupees shopping చేస్తే ఇక్కడ కనిపిస్తున్న అరవై ఐదు లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే టెన్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న సిక్స్టీ ఫైవ్ లాక్స్ వర్త్ ఉన్న నూట అరవై ఆరు గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే టెన్ గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, seventh washing machine, eighth L E D T V, ninth laptop and tenth prize అయితే హండ్రెడ్ గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా టెన్ గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర just nine hundred ninety nine rupees shopping చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. Just one four double nine rupees K two saris అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.